Good afternoon all of you. Welcome to AnjanTV1News.
అమరుడా నీకు వందనం. మాజీ మంత్రి సిడబ్ల్యూసీ మెంబర్ రఘువీరారెడ్డి. ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండల పరిధిలోని కల్లితాండాలో వీర జవాన్ మురళి నాయకుకు మాజీ మంత్రి సిడబ్ల్యూసీ మెంబర్ రఘువీరారెడ్డి ఘన నివాళులు అర్పించడం జరిగింది.
రామా రామా వచ్చే నిలబడద్దు.
దేశం కోసం సిపాయిగా వెళ్ళి నీ ఘన విజయం నాకు ఎప్పుడు నా అనుకోలేదు. నేను నా కలర్ అనుకోలేదు. ఏమో అనుకుంటే నీ ఆర్మీ డ్యూటీ అంటే నేను ఏమో అనుకుంటే ఇది ఇంత గొప్పగా విన్నాం, ఇది ఇంత గొప్పగా నీ గురించి శ్రద్ధాంజలి అవుతుందని నేను అనుకోలేదు. ఒంటరిగా పుట్టి నాలో ఒంటరిగా పుట్టి ఒంటరిగా వెళ్ళిపోతే రాము పోరాటం చేసి.
కొంచెం వెనక్కి తీసుకురావా?
మురళీ నాయక్
అడ్డం లేదు కదా, రెడీ.
మరణం ఈరోజు భారత జాతి యావత్తు శోకిస్తూ ఉంది. అతని త్యాగం
తమ్ముడు ఖాళీ చేయమ్మా.
ఈ దేశం ఈ జాతి మర్చిపోదు. ఈ కుటుంబానికి ప్రభుత్వాలే కాకుండా మనమందరం కూడా అండగా ఉండాలి.
సీను, నెక్స్ట్ ఈ మీడియా కవరేజ్ అనేది కొంచెం ఆ టెంట్ కింద పెట్టిస్తే మళ్ళీ ఇది గ్యాప్ వస్తుంది.
అండగా ఉండేటువంటి రీతిలో
ఇదే లాస్ట్, ఇది అయిపోతానే అక్కడ పంపించు.
ఒక గొప్ప దేశభక్తుల్ని కోల్పోయిన సందర్భంలో
ఓకే.
ప్రతి ఒక్కరికి ఇది ప్రేరణ. దేశం ఫస్ట్.
కంట్రీ ఫస్ట్ అనేటువంటిది ప్రతి ఒక్కరికి
రంగా, డ్యూటీ ఎక్కడ నీకు?
ఈరోజు ఆ ప్రేరణ కలిగింది.
మీకు ఎక్కడ?
మురళి ఈ కుగ్రామం నుండి వచ్చి ఈరోజు దేశం మొత్తం ఒక చీఫ్ మినిస్టర్, ఒక ప్రైమ్ మినిస్టర్ చనిపోతే కూడా ఇంత గౌరవం దక్కదు.
ఓకే.
లక్షల మంది ఈరోజు పార్టీలకు అతీతంగా అందరూ కూడా అతనికి శ్రద్ధాంజలి ఘటించేటువంటి ఈ బాధలో కూడా ఆ గొప్పదనాన్ని చూడాల్సి వస్తుంది.
మీడియా మిత్రులు కూడా అట్లా కొంచెం ముందుకు పోతే మంచిది, సహకరించండి మాకు.
ఆ తల్లి తండ్రి శోక సముద్రంలో ఉండి కూడా, తల్లిదండ్రి శోక సముద్రంలో ఉండి కూడా అటువంటి గొప్ప కొడుకుని కన్నామే అని వాళ్ళకి ఆ తృప్తి ఈ బాధలో కూడా వాళ్ళకి అది వ్యక్తం చేస్తూ ఉన్నారు.
ఇక్కడ కొంచెం పబ్లిక్ ఎక్కువ లేకుండా ఉంటే బాగుంటుంది.
సో నేను కూడా ఒక స్వాతంత్ర సమరయోధుని కుటుంబం నుంచి వచ్చిన వానిగా ఈ దేశాన్ని అనుక్షణం రక్షించేటువంటి వీరమరణం పొందినటువంటి ఆ కుటుంబానికి మా కుటుంబం తరఫున 1 లక్ష రూపాయలు చెక్ కూడా ఇవ్వడం జరిగింది. డబ్బుతో కొలవలేము, కానీ ఈరోజు అందరు కూడా, కేవలం ప్రభుత్వాలే కాదు, అందరు కూడా ఈ కుటుంబానికి అండగా ఉండాలి. నీకు ఒక మురళినే కాదు కొడుకు, మేమందరం కూడా మీ కుటుంబ సభ్యులు అని వాళ్ళకి ధైర్యం చెప్పాల్సినటువంటి సందర్భం ఉంది. మరి ఆత్మకు శాంతి కలగాలని, వారి తల్లిదండ్రులకు, కుటుంబ సభ్యులకు ఆ దేవుడు ఆ ధైర్యాన్ని ప్రసాదించాలని. ఏది ఏమైనా ఇతని త్యాగం వృథా కావద్దు. పాకిస్తాన్ ఉగ్రవాదులు చివరి ఉగ్రవాదిని కూడా ఏరి వేసేంత వరకు, ఏరి వేస్తేనే ఇతని ఆత్మకు శాంతి కలుగుతుంది.